hello one year masters no ielts required up to 5 years visa high visa success rate అందరికీ నమస్కారం అండి ఈ రోజు పెద్ద ఎత్తున నాకు కొన్ని కాల్స్ వచ్చాయి కారణం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదు వరద స్థాయి ఇంత ఇదిగా ఉండి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్లారు కనిపించట్లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈవెన్ మీడియా ఛానల్స్ కూడా దీని గురించి డిబేట్ పెట్టి నన్ను డిబేట్ రమ్మని కాల్స్ చేశారు బట్ నేను జర్నీలో ఉండడం మూలంగా డిబేట్లకు అటెండ్ అవ్వలేకపోయాను అక్కడ చెప్పలేకపోయాను కాబట్టి ఈ సమస్య సామాన్యుల నుంచి కూడా నాకు ఫోన్లు వచ్చాయి కాబట్టి అందరికీ తెలియాలని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను ప్రభుత్వానికి పెద్ద మనకి పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ గారు మన పార్టీకి అధ్యక్షుల వారు అలాగే డిప్యూటీ సీఎం గారు అయ్యి ఉండొచ్చు కానీ ప్రభుత్వానికి పెద్దగా వ్యవహరించే వ్యక్తి గౌరవైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన బాధితుల్ని బాధల్లో ఉన్న వాళ్ళకి భరోసా ఇవ్వడం అవసరం కాబట్టి ఆయన తిరుగుతూ సమీక్ష చేస్తూ జరుగుతున్న స్థానిక పరిస్థితులు తెలుసుకు తెలుసుకుంటూ సంబంధిత అధికారులకు ఆయన అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు అది జరుగుతూ ఉంది నిన్న పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పవన్ కళ్యాణ్ గారు నేను నిజంగా పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉండి ఉంటే ప్రజల దగ్గర కనుక వెళ్ళి ఉంటే మాకు నిన్న కాన్ఫరెన్స్ కాల్ జరిగింది లిటరల్గా మాకు కాన్ఫరెన్స్ కాల్ జరిగింది పెద్ద ఎత్తున బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి పక్కన పెట్టి కంప్లీట్గా అందుబాటులో ఉన్న ప్రతి కార్యకర్త వీర నాయకులు అందరూ కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొనండి అక్కడ ఉన్నటువంటి బాధితులకు ఏం కావాలో అవి మీ శక్తి కొలది మీరు చేయండి మీ దగ్గర ఆ స్థోమత లేని పక్షంలో వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకోండి పార్టీ ఆఫీస్ నుంచి అయినా సరే సపోర్ట్ తీసుకొని వాళ్ళకి సహాయ సహకారాలు చేయండి అని చెప్పేసి క్లియర్గా మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ నిన్న ఆయన అందుబాటులో లేకపోవడానికి కారణం ఆయన కనుక నిన్న మంగళగిరి ఆఫీసులోను ఆంధ్రప్రదేశ్లో కనుక ఉంటే ఎవరు ఎన్ని చెప్పినా సరే అందరూ ఆయన బర్త్డే విషేస్ కోసం బొకేలో గిఫ్ట్లో పట్టుకొని పార్టీ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళు ఈ సహాయక చర్యల్లో కూడా పాల్గొనే వాళ్ళు కాదు ఇది వాస్తవంగా మనం ఒప్పుకోవాల్సిన అంశం ఆయన జనాల్లోకి వెళ్ళున్నా సరే అక్కడ కూడా బర్త్డే కాబట్టి బాధితుల బాధను పట్టించుకోకుండా అక్కడ కూడా అత్యుత్సాహం ప్రదర్శించి కే బాబు కళ్యాణ్ బాబునో జై జనసేనను జై పవర్ స్టార్ అనో స్లోగన్స్ మొదలు పెడతారు పిల్లలు చిన్న స్థాయి పిల్లలు దాన్ని మనం ఆపలేం ఆయన కూడా ఆపలేరు ఆ విషయం ఆ విషయం క్లియర్గా అందరికీ తెలుసు అభిమానం అనేది స్వచ్ఛందంగా పుట్టుకొచ్చినటువంటి అభిమానం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఉన్న అభిమానం అది దాన్ని ఎవరో ఆపుతాయి పిల్లలు దాన్ని మనం ఆపలేం ఆయన కూడా ఆపలేరు ఆ విషయం ఆ విషయం క్లియర్గా అందరికీ తెలుసు అభిమానం అనేది స్వచ్ఛందంగా పుట్టుకొచ్చినటువంటి అభిమానం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఉన్న అభిమానం అది దాన్ని ఎవరో ఆపలేరు ఎవరికి వాళ్ళు రియలైజ్ అయ్యి ఎక్కడ దాన్ని వ్యక్తపరచాలి ఎక్కడ దాన్ని గోప్యంగా ఉంచుకోవాలని తెలిసిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరూ కూడా దాన్ని ఆపుకోలేరు ఆపలేరు అట్లాంటి పరిస్థితి అనేది నిన్న క్రియేట్ అవ్వకూడదు ఆయన ప్రజల్లోకి వెళితే మళ్ళీ ఒక పది మంది సిబ్బందికి ఈయన సెక్యూరిటీ అనేది భారంగా మారి అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు సహాయ కార్యక్రమాలు పాల్గొనాల్సిన వాళ్ళు మళ్ళీ ఈయనకి అటాచ్ అయిపోయి పని తగ్గకూడదన్న కాన్సెప్ట్ తోటి నిన్న ఆయన మీడియా ముందు కానివ్వండి ప్రజల్లో కానివ్వండి లేరు కానీ నిరంతరం ఆయన శాఖలకు సంబంధించినటువంటి అధికారులతోటి ఇక్కడ వరద సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి అధికారులతోటి కాంటాక్ట్లో ఉన్నారు సమీక్షలు జరుపుతున్నారు ఏం కావాలో ప్రభుత్వం నుంచి నిరంతరం ఆయన పర్యవేక్షిస్తూ అక్కడికి సహాయ సహకారాలు అందిస్తున్నారు అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారి యొక్క కష్టము ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతోనే నిన్న ఇంత వరదలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రాణ నష్టం వరదల వల్ల జరగల కొండ చర్యలు కూలిపడి జరిగినటువంటి ప్రాణ నష్టం తప్ప వరదల వల్ల ఎక్కడ ప్రాణ నష్టం జరగలేదు పెద్ద ఎత్తున సహాయ సహకార కార్యక్రమాలు జరుగుతున్నాయి నిన్న సడన్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రజల్ని రెచ్చగొట్టే ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళాడు తప్ప ఒక్క పసిబిడ్డకి అర లీటర్ పాలు ప్యాకెట్ ఇచ్చేళ్ళాడా ఒక్క వృద్ధుడికి ఒక మంచు డబ్బా ఇచ్చేళ్ళ ఒక గర్భిణికి ఒక అన్నం పొట్లం ఇచ్చేళ్ళాడా బుడమేరు గేట్లు ఎత్తారు బుడమేరు గేట్లు ఎక్కడి నుంచి వచ్చాయి తెలియదు మేబీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కోట్ల రూపాయలు ఇచ్చించి దాని మీద ఒక ప్రాజెక్ట్ వచ్చి దాని గేట్లు ఏమో పెట్టారామా గేట్లన్న ఏమైనా మనకు తెలియదు మాకు తెలిసినంత వరకు లేవు ఇన్ని జరుగుతూ ఇంత పవన్ కళ్యాణ్ గారు ఇంత స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తూ ఆయన నిరంతరము ప్రజల కోసం ఆలోచిస్తూ ఉన్నా సరే ఇంకా ఆయన శంకించడం ఏంటి నాకు అర్థం కాలేదు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వచ్చారు ఆల్రెడీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయం ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధికి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి ఆ నిధులను కూడా వాడేసుకుని వేరే వేరే కారణాలకు వాడేసుకొని అక్కడ ఏమీ లేకుండా ఖాళీగా పెట్టాడు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ సహాయ నిధి కోటి రూపాయలు ఆయన సొంత సంపాదనని కోటి రూపాయలు ప్రకటించారు ఇది ప్రచారం చేయరు పవన్ కళ్యాణ్ గారు కనిపించలేదు దీని గురించి పెద్ద ఎత్తున డిబేట్లు అంటే మంచి చేసే వ్యక్తి పనులకు వాడేసుకొని అక్కడ ఏమీ లేకుండా ఖాళీగా పెట్టాడు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధి కోటి ఆయన సొంత సంపాదనని కోటి రూపాయలు ప్రకటించారు ఇది ప్రచారం చేయరు పవన్ కళ్యాణ్ గారు కనిపించలేదు దీని గురించి పెద్ద ఎత్తున డిబేట్లు అంటే మంచి చేసే వ్యక్తిని మంచిగా చూపించడం కన్నా కూడా మంచి చేసే వ్యక్తి మీద బురద చల్లేదాన్ని ఎక్కువ ప్రచారం చేయడం నేర్చుకున్నారు జనాలు ఎవరైనా సరే దీనిలో వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని అది ప్రచారం చేస్తూ ఉంటే రకరకాల వ్యవస్థల్లో ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు దాన్ని సామాన్యులుగా మనం నమ్మి సందేహించడం మొదలుపెట్టాం పవన్ కళ్యాణ్ గారిని నమ్మండి సందేహించకండి ఆయన నిన్న బర్త్డే సందర్భంగా ఆయన అందుబాటులో ఉంటే సహాయ చర్యల్లో పాల్గొనకుండా వచ్చి ఇక్కడ పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటారని చెప్పేసి ఆయన నిన్న అందుబాటులో లేరు ఈ రోజు అందుబాటులోకి వచ్చారు వస్తూ కూడా జగన్మోహన్ రెడ్డిలాగా వచ్చి ప్రెస్ మీట్ ముందు అది మాట్లాడి రెచ్చగొట్టేసి వెళ్ళిపోయినట్లుగా చేయాల ఆయన రావడం రావడమే పరిస్థితిని తెలుసుకొని ప్రభుత్వం యొక్క ఇబ్బందిని ప్రజల యొక్క ఇబ్బందిని కూడా అర్థం చేసుకొని కోటి రూపాయలు మళ్ళీ ఆయన సొంత సంపాదన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థకి కోటి రూపాయలు స్వచ్ఛంద విరాళం ప్రకటించారు ఆయన అలాగే కార్యకర్తల నుంచి కూడా స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చేవాళ్ళు ఉంటే ఇవ్వండి ప్రజలను మనం ఆదుకోవాల్సిన టైం ఇది అని చెప్పేసి పిలుపునిచ్చారు రేపటి నుంచి నిరంతరం జనాల్లో కూడా వెళ్ళే అవకాశం ఉంది దానికి సంబంధించి ఈరోజు ప్లానింగ్ జరుగుతోంది అంతే తప్ప ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని శంకించి మాట్లాడడం మానేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి